ఆదివారం నైట్ ఎగ్ కర్రీ చేస్తున్నాను చూడండి. ఎగ్ కర్రీ చేయడానికి ముందుగా బాండి పెట్టి వాటిలో ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. వేసి ఎర్రగా వేయించుతున్నాను అనమాట. దీంట్లో పోపు దినుసులు కూడా వేసాను. ఈ ఉల్లిపాయ ముక్కలే మెయిన్ మనకు ఎర్రగా వేగాలన్నమాట. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగితే మనకు టేస్ట్ బాగా వస్తుంది. మెయిన్ ఇంగ్రీడియంట్ ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగడం. ఉల్లిపాయ ముక్కలు వేగే లోపల మీకు ఒకటి చెప్తా చూడండి. పిల్లలందరికీ షాడు, అమ్మగారికి అందరికీ సంతోషం. ఎందుకంటే రేపు మార్నింగే అందరూ స్కూల్కి వెళ్ళిపోతారు కదా, పిల్లలు అందరూ సెలవులు అయిపోయాయా అని ఏడుస్తూ ఉంటారు. అమ్మగారికి వీళ్ళతో రోజు కొట్లాటలు, తిట్టుకోవడాలు, పిల్లలు ఏడ్చుకోవడాలు, సాకులు చెప్పుకోవడాలు ఉంటాయి కదా, వీళ్ళకి తలనొప్పి కదా అమ్మగారికి. ఇవన్నీ రేపు స్కూల్కి పోయినారనుకో వాళ్ళు హ్యాపీగా ఉంటారు ఇంటి దగ్గర, పొద్దున్నే రెడీ చేసి పంపించడం అదే అన్నమాట. రేపు హడావిడి హడావిడిగా స్కూల్కి వెళ్ళిపోతారు పిల్లలు. అమ్మగారికి కూడా హడావిడిగా హడావిడిగా చేయడం, క్యారీలు కట్టడం, టిఫిన్లు చేయడం, వాళ్ళను స్కూల్కి పంపించడం అమ్మగారి హడావిడి అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగినాయండి. ఇంకా తర్వాత కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు వేస్తే చిటపటా చిటపటా ఉంటుంది. తర్వాత వీటిలోకి టమాటా ముక్కలు వేద్దాం.
ఎలా చేస్తున్నారు? చేయాలా?
టమాటా బాగా ముక్కలు బాగా మెత్తగా మగ్గేంత వరకు మనం పెట్టేసుకుందాం. అలాగే
వద్దా? చేయాలా?
వీటిల్లోనే మనం కొద్దిగా పసుపు యాడ్ చేసుకుందాం, కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకుందాం. ఉప్పు పసుపు వేస్తే టమాటా ముక్కలు త్వరగా మెత్తబడతాయి అన్నమాట.
కుక్కుడి.
వీటిలో మనము మిక్సీ కొట్టుకున్న పేస్ట్ అన్నమాట. ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు, కొత్తిమీర, టమాటా ముక్కలు ఇవన్నీ మిక్సీ కొట్టుకున్నాం అనమాట. ఆ పేస్ట్ వేసేస్తున్నాను. ఆ పేస్ట్ బాగా పచ్చివాసన పోయేంత వరకు మనం వేపుకోవాలా. టమాటా ముక్కలు బాగా మెత్తగా మగ్గేయండి. వీటిలో కొంచెం కారం యాడ్ చేసుకుందాం.
తేడా అయింది. పైన
కొంచెం జీరా పౌడర్ వేసుకుందాం. చాలండి. మసాలా అంతా బాగా వేగిందనమాట. వీటిలోనికి మనం యాడ్ చేసుకుందాం వాటర్. మనం వీటిలోకి వాటర్ వేసుకున్నాం కదా, ఈ వాటర్ అంతా బాగా ఉడికేసింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాం. ఈ స్టేజ్లోనే మనం ఉప్పు కారం అన్నీ సరిపోయినాయేమో చూసేసుకోవాలి. మేము చూసుకున్నామండి, సరిపోయింది, అన్నీ పర్ఫెక్ట్గా వచ్చేసినాయి. ఈ పులుసు బాగా ఉడికి దగ్గర పడే తర్వాత మనం ఎగ్గు ఉడకబెట్టుకొని రెడీ పెట్టుకున్నాం అనమాట. ఆ ఎగ్గును వీటిలో వేయాలి. ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాం. వీటిని పులుసు అంతా ఉడికి దగ్గర పడేంత వరకు ఇట్లా ఉడికిచ్చేసిన తర్వాత మనం వీటిలో ఎగ్స్ యాడ్ చేసుకుందాం.
ఎగ్స్. ఎగ్స్ ఇది.
ఇది పులుసు మెత్త ఉడికిందండి, దగ్గరకు వచ్చేసింది. మనం దీంట్లో ఎగ్స్ యాడ్ చేసుకుందాం. వీటిని మనం ఒకసారి కలిపేసుకుందాం. లాస్ట్లో మనం ఇవి ఎల్లోగా యాడ్ చేసుకుందాం. ఇంకా అంతే అండి, రెడీ అయిపోయింది. లాస్ట్లో మనం ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకుందాం. సరే అయితే ఉంటానండి, బాయ్.
బాయ్.